Hello friends, welcome back to our YouTube channel. So friends, ఈరోజు అయితే మీకు మొబైల్ బటన్కి సంబంధించిన కొన్ని సీక్రెట్స్ అయితే చెప్పబోతున్నాను. ఆ సీక్రెట్స్ ఏంటి అని చెప్పేసి మీరు వీడియో మొత్తం కంప్లీట్గా చూసి తెలుసుకోండి. Let's start our video. So friends, కామన్గా అయితే మీరు మొబైల్ యూజ్ చేస్తూ ఉంటారు కదా. సో మొబైల్లో వచ్చేసి క్రోము, లేకపోతే వాట్సాప్, లేకపోతే ఇన్స్టాగ్రామ్, లేకపోతే ఏదైనా చాటింగ్ యాప్ సంబంధించింది కానీ వేరే యాప్స్ అనేది యూజ్ చేస్తూ ఉంటారు కదా మీరు. సో అవి యూజ్ చేసినప్పుడు ఏమవుతుందంటే వేరే వాళ్ళు మీ మొబైల్ తీసుకున్నా సరే వాళ్ళు వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు అన్నమాట, ఏవి పడితే అవి. సో ఫర్ సపోజ్ నేను యూట్యూబ్ ఓపెన్ చేస్తున్నాను, నేను యూట్యూబ్లో ఏమేమి చూసినా అని చెప్పేసి వాళ్ళ హిస్టరీ కూడా చూడొచ్చు. సో ప్లస్ అదే కాకుండా వాళ్ళు క్రోమ్లో ఏమేమి చూస్తున్నారని చెప్పేసి మనం క్రోమ్లో ఏమైనా చూస్తున్నామని చెప్పేసి వేరే వాళ్ళు కూడా చూడొచ్చు అనమాట. సో ఆ విధంగా వాళ్ళు ఒక టెన్ మినిట్స్ మన మొబైల్ తీసుకున్నా సరే మొత్తం మన డాటా అనేది వాళ్ళకి వెళ్ళిపోతుంది. సో వాళ్ళైతే మన చాటింగ్ హిస్టరీ కానీ, సో మనం ఎవరెవరితో చాటింగ్ చేస్తున్నామని చెప్పేసి ఈజీగానైతే తెలుసుకోవచ్చు. సో దాని తర్వాత మీ మిమ్మల్ని చాలా ఇబ్బంది కూడా పెట్టడం జరుగుతుందన్నమాట అవి తెలుసుకున్న తర్వాత. సో ఆ విధంగా ఏం చేసుకోవాలి, సో వాళ్ళు చూసిర్రు అనుకోండి, సో తర్వాత మనకు వేరే ఆప్షన్ ఏమి ఉండదు అనమాట. సో వాటిని ఎలా మనం సెక్యూర్ చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరైతే ప్లే స్టోర్ ఓపెన్ చేయండి guys. So play store open చేసిన తర్వాత మనం Volumebuttons ఉపయోగించి మనం ఇక్కడ ఈ యాప్తో అయితే మనం వేరే యాప్స్ని అయితే కంట్రోల్ చేయొచ్చు అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇదైతే ఓపెన్ చేస్తారు కదా, ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత ఊప్స్ యాప్ లాక్ అని చెప్పేసి సెర్చ్ చేయండి గైస్. సో ఈ విధంగానైతే ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసి అన్ని యాప్ యాప్ లాక్ లాగా కాదనమాట. సో ఇది ఒకటి యూనిక్ స్టైల్ ఉంటుంది, దీనికి కొద్దిగా డిఫరెంట్ స్టైల్ ఆఫ్ మనకు సెట్టింగ్ చేసుకునే అవకాశం ఉంటుంది అనమాట, మనం వేరే యాప్స్ ఏమైనా సెక్యూర్ చేసుకోవాలని చెప్పేసి. సో అదేదో ముందు ముందు మీకు వీడియోలో అయితే కంప్లీట్గా అర్థం కాబోతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇన్స్టాల్ అయితే చేసుకున్నా దీన్ని. సో యాప్ వచ్చేసి ఇన్స్టాల్ అయిపోయింది. ఇన్స్టాల్ అయిపోయినాక మనకు సెక్యూరిటీ కొద్దిగా అడుగుతుంది. సో అది వచ్చేసి అది క్లియర్ అయిపోయిన తర్వాత మనకు ఓపెన్ కావడం జరుగుతుంది. So first of all app వచ్చేసి ఈ విధంగానైతే మనకి ఇంటర్ఫేస్ కనబడుతుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఏం చేయాలంటే వాల్యూమ్ కీ ప్యాటర్న్ అని ఉంది కదా, సో దీన్ని ఏ విధంగా సెటప్ చేసుకోవాలంటే మన కీబోర్డ్ అనేది రాదనమాట. సో ఏమొస్తుంది అంటే మనం వాల్యూమ్ బటన్స్తోనే దీంట్లో పాస్వర్డ్ సెట్ చేసుకోవాలన్నమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను అప్ బటన్ ఉంది కదా, మన వాల్యూమ్ బటన్ ఫోర్ టైమ్స్ అయితే ప్రెస్ చేసిన, సో ఇది వచ్చేసి మన పాస్వర్డ్ అనమాట. సో నెక్స్ట్ టైం నుంచి మీరు ఏ యాప్ ఓపెన్ చేసినా దీనికే సెటప్ చేసుకోవచ్చు. సో ఈ ఈ పాస్వర్డ్ వస్తేనే మీకు వేరే యాప్ అనేది కంట్రోల్ కావడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మీకు అర్థమవుతుంది. సో రెండు సార్లు అయితే రీ ఎంటర్ అయితే ఇచ్చేసేయండి. సో తర్వాత ఈ విధంగా వస్తుంది, నెక్స్ట్ అని ఇచ్చేసేయండి. సో ఇక్కడ మనకు ఒకవేళ అది పాస్వర్డ్ మర్చిపోయినాం అనుకోండి వాల్యూమ్ బటన్స్తోని, సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సెక్యూరిటీ క్వశ్చన్స్లో మనం బ్యాకప్ చేసుకోవచ్చు దాన్ని. సో ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక సెక్యూరిటీ క్వశ్చన్ అయితే మనం ఇచ్చేద్దాం. సో నేనైతే ఇదైతే చూజ్ చేసుకుంటున్నా. సో ఏదంటే మనకు ఫస్ట్ ప్లేస్ ఉంది చూడండి, అదైతే ఇచ్చేస్తున్నా. సో ఏదో ఒకటి ఇచ్చేస్తున్నా పాస్వర్డ్ అయితే. సో దాని తర్వాత ఇచ్చేసిన తర్వాత మీరు అది గుర్తు పెట్టుకోండి. సో గుర్తు పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా పర్మిషన్స్ అయితే అడుగుతుంది కొన్ని. సో రెండే పర్మిషన్స్ అడుగుతుంది, అదైతే ఇచ్చేసేయండి. సో ఇక్కడికి మీరు సెట్టింగ్స్లోకి తీసుకెళ్తుంది. సో కే నోట్ అని ఉంటుంది. సో కే నోట్ అని ఇచ్చేసిన తర్వాత ఈ విధంగానైతే వస్తుంది. ఒక టెన్ సెకండ్స్ అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది. సో అయిపో వస్తుంది, అది కూడా తొందరనే అయిపోతుంది మనకు. ఈ రెండు పర్మిషన్స్ ఇచ్చే ఇచ్చేసిన తర్వాత మనం సెట్ సెటప్ చేసుకోనికి అవకాశం ఉంటుంది అన్నమాట. సో ఈ విధంగానైతే ఇచ్చేసేయండి. సో ఈ ఇది ఈ విధంగా డిస్ప్లే ఓవర్ the app అనేది ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ లాస్ట్కి వచ్చేసి మనకు ఫినిష్ అని కనబడుతుంది. సో ఈ విధంగానైతే ఫినిష్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మీకు నార్మల్గా ఇంటర్ఫేస్ కనబడుతుంది చూడండి. సో ఓన్లీ నోట్ ప్యాడ్ లెక్క కనబడుతుంది. కింద రైట్ టిక్ ఉంది కదా, సో అది ఒక్కసారి ప్రెస్ చేసిన తర్వాత మన పాస్వర్డ్ అయితే ఇచ్చేసేయాలన్నమాట. సో ఇంతకుముందు నేను ఫోర్ టైమ్స్ అయితే పైన వాల్యూమ్ బటన్ వస్తుంది కదా, అదే వచ్చేసి నా పాస్వర్డ్ అనమాట. అది ఇచ్చేసిన తర్వాత మీకు ఈ విధంగా అయితే ఇంటర్ఫేస్ కనబడుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇందులోకి వచ్చేసిన తర్వాత ఏమని సెటప్ చేసుకోవాలంటే ఫస్ట్ యాప్ లాక్ అని ఉంది కదా పైన, సో ఆ బటన్ అయితే ఎనేబుల్ చేసుకోవాలి. ఆ బటన్ ఎనేబుల్ చేసుకున్న తర్వాతనే మీకు నెక్స్ట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను క్రోమ్ని లాక్ లాక్ చేద్దాం అనుకుంటున్నా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ లాక్ సింబల్ వస్తుంది కదా, ఇప్పుడు మళ్ళీ క్రోమ్ని అయితే ఓపెన్ చేస్తున్నా చూడండి. సో ఈ విధంగానైతే నాకు క్రోమ్లో ఈ విధంగా కనబడుతుంది అనమాట. సో ఇప్పుడు చూడండి, ఇది యాప్ లాక్ అయితే అయిపోయింది ఇక్కడ. సో మన పాస్వర్డ్ కూడా ఎవరికి గెస్ చేయలేరు అనమాట, అస్సలకే గెస్ చేయలేరు అసలు ఏంటిది ఇది గిట్లుంది అని చెప్పేసి. వేరే వేరే యాప్ లాక్లు అయితే మనకు పిన్ కనబడుతుంది, అక్కడ పిన్ పెట్టుకున్నవారా అని మనల్ని అడుగుతారు. సో ఈ విధంగా మనకు వేరే ఉంటుంది అనమాట దీంట్లో సెటప్. సో నెక్స్ట్ వచ్చేసి దీంట్లోనే మీరు ఇంకో ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అది వచ్చేసి కొద్దిగా యూనిక్ ఉంటుంది అనమాట. సో ఇక్కడ మీకు బ్లాక్ అని కనబడుతుంది కదా, దాన్ని ప్రెస్ చేసిన తర్వాత మీకు ఇక్కడ సెంటర్లో ట్రాన్స్పరెంట్ అని కనబడుతుంది, అదైతే ప్రెస్ చేసేసేయండి. సో మళ్ళీ క్రోమ్ ఓపెన్ చేస్తే మీకు ఈ విధంగా నార్మల్ క్రోమ్ ఓపెన్ అవుతుంది. సో ఇదేంది నార్మల్ అనే క్రోమ్ ఓపెన్ అనేది కాదు. సో నేను ఎక్కడ టచ్ చేసినా సరే క్రోమ్ అనేది ఎక్కడికి మూవ్ కాదన్నమాట. సో కిందికి స్క్రోల్ చేసినా సరే, పైనకి స్క్రోల్ చేసినా సరే, ఏదైనా బటన్ వచ్చినా సరే అది వర్కౌట్ అయితే కాదన్నమాట. మనం పిన్ ఇచ్చే వరకు మనం ఏదైతే వాల్యూమ్ బటన్తో పిన్ సెటప్ చేసుకున్నామో ఫోర్ టైమ్స్ అని చెప్పేసి మనం వాల్యూమ్ బటన్ ఇచ్చేసినాం కదా. సో ఈ విధంగానైతే మనం లాక్ ఇచ్చేసిన తర్వాతనే ఇవి స్క్రోల్ కావడం జరుగుతుంది, మనకు నెక్స్ట్ ఆప్షన్లోకి తీసుకోవాలి. సో అప్పటి వరకు అయితే వేరే వాళ్ళు ఎవరైనా మొబైల్ తీసుకున్నారనుకోండి, మీరు ఆగమవుతారు అనమాట వాళ్ళు, ఇదేంది మొత్తం యాప్ స్టక్ అయిందా అని చెప్పేసి మళ్ళీ మీ ఫోన్ మీకే ఇచ్చేస్తారు. సో ఆ విధంగానైతే ఇది వర్కౌట్ అవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మీరు ఏమేమి యాప్స్ కావాలి అని చెప్పేసి ఈ విధంగానైతే లాక్ చేసుకోవచ్చు అనమాట ఈజీగా. సో మీకు మొబైల్లో కనబడే అన్ని యాప్స్ కూడా కనబడుతుంది ఇక్కడనే. సో ఈ విధంగానైతే మీరు లాక్ అయితే వేసుకోండి గైస్ ఈజీగా. సో మీరు కిందనే చూసినట్టయితే ఇంకా ఆప్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో అది వచ్చేసి స్క్రీన్ లాక్ అనమాట. మనం ఇక్కడ నుంచి మన స్క్రీన్ కూడా లాక్ చేసుకోవచ్చు అనమాట. సో ఆ స్క్రీన్ లాక్ కూడా ఇక్కడనే సెటప్ చేసుకోవచ్చు, అది కూడా వాల్యూమ్ బటన్స్తోనే సెటప్ చేసుకోవచ్చు. సో ఇదైతే కొత్తగా ఉంది కదా. సో ఈ విధంగానైతే మనం సెటప్ చేసుకున్న తర్వాత సో వేరే వాళ్ళకు మనకు ప్యాటర్న్ అడగదు, వాళ్ళకు డైరెక్ట్ మనకు ఏం అడుగుతుంది అంటే ఓన్లీ వాల్యూమ్ బటన్స్తోనే మనం ఓపెన్ చేయగలుగుతాం అనమాట. వేరే వాళ్ళకి ఫోన్ ఇచ్చినా సరే అరే నువ్వు ఎలా పెట్టుకున్నావురా అని చెప్పేసి వాళ్ళు షాక్ అయిపోతారు అనమాట, పాస్వర్డ్ ఎలా సెట్ చేసుకున్నావురా అని చెప్పేసి. సో వాళ్ళకి ఏర్పడ కూడా ఏర్పడదు. సో ఇంత కూడా వాళ్ళు గెస్ చేయలేరు అనమాట మీ పాస్వర్డ్ అనేది ఏంటిది అని చెప్పేసి. సో ఈ విధంగానైతే ఇదైతే వర్క్ కావడం జరుగుతుంది గైస్. సో ఇక్కడ వచ్చేసి మీరు మళ్ళీ దీన్ని కూడా ట్రాన్స్పరెంట్ పెట్టుకున్నారనుకోండి, సో అది కూడా అట్లే వర్క్ అవుతుంది అనమాట. సో మీరు జస్ట్ వాళ్ళకి ఫోన్ ఇచ్చినా సరే వాళ్ళకి పాస్వర్డ్ అనేది అర్థం కాదు, కీబోర్డ్ రాదు, ఏం రాదు, జస్ట్ స్టక్ అయింది అనుకుంటారు వాళ్ళు ఫోన్. అరే ఇల్లేంద్రా ఏ బటన్ పనిచేస్తలే అని చెప్పేసి మళ్ళీ రిటర్న్ ఇచ్చేస్తారు మీకే. ఆ పాస్వర్డ్ని మళ్ళీ మీరే సెట్ సెట్ మీరు ఇచ్చేసినారు అనుకోండి, సో వాళ్ళకి ఏదైతే యాప్ కావాలో అది ఉపయోగించుకోనికైతే ఇచ్చేసేయచ్చు. కాకపోతే మీకే తెలుస్తుంది అనమాట, హండ్రెడ్ పర్సెంట్ మీ సెక్యూరిటీలోనే ఉంటుంది అనమాట అది మొత్తం మొబైల్ అంతా. సో ఎవరికి ఇచ్చేసినా ఏం భయం అయితే ఉండదు అనమాట మీకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో ఈ విధంగా సెటప్ చేసుకున్న తర్వాత టెన్షన్ లేకుండా ఎవరికైనా మీ మొబైల్ అనేది ఫ్రీగా ఇచ్చేయచ్చు అనమాట. సో యూజ్ చేస్తాం అనుకుంటే సో వాళ్ళు వచ్చేసి వాళ్ళ మీ మొబైల్లో ఏదో సెట్టింగ్స్ ఉందని చెప్పేసి మళ్ళీ రిటర్న్ ఇచ్చేస్తారు మీకే షాక్ అయిపోయి.